ఇక యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు ఆధ్వర్యంలో విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు పంపిణీ చేశారు. యువజన కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు ఆధ్వర్యంలో జమ్మికుంట మండలం కొరపల్లి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు, స్కేళ్లు మరియు విద్యార్థులకు ఉపయోగపడే పలు వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు మాట్లాడుతూ చదువుతూనే బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవచ్చని, విద్యతో పాటు అన్ని రంగాల్లో విద్యార్థులు రాణించాలని, పదో తరగతిలోనే భవిష్యత్తుకు తొలి మెట్టని అన్నారు. అదేవిధంగా పదో తరగతిలో వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. పదో పరీక్షలో కరీంనగర్ జిల్లాలోనే జమ్మికుంట మండలం అగ్రగామిగా నిలవాలని అదే ఆకాంక్ష అని అన్నారు. అదేవిధంగా టెన్ బై టెన్ సాధించాలని విద్యార్థులకు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో విద్యార్థులను ప్రోత్సహించే విధంగా బహుమతులు అందజేస్తామని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో మార్కెట్ డైరెక్టర్ తాళ్లపల్లి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ బోయిని కుమారిక, ఫిషరీస్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి పింగిలి రాకేష్, యూత్ కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి గంగరపు మహేష్, పోల్సని సంతోష్రావు, పొన్నం చంద్రమౌళి, దొగ్గల భాస్కరు, కల్లెపల్లి జంపయ్య, గిరావేన శ్రీనివాసు, కొండ భిక్షపతి, పోల్సాని సంపత్రావు, ఇక యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి పాతకల రమేష్, ములుపోజు కమలాకర్, అమృత శివ, పురెల్లా రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
చదువుతున్న విద్యార్థులందరికీ కూడా నేను పేరు పేరున చెప్పేది ఏంటంటే, మన జిల్లాలోనే మన జమ్మికుంట మండలంలో చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి టాప్ ర్యాంక్లో ఉండాలి. టాప్ ర్యాంక్ మీన్స్ అంటే జిల్లాలోనే మన మండలంలో చదువుతున్న విద్యార్థులందరూ కూడా అగ్రగామిలో ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే నేను ప్రభుత్వ పాఠశాలకి వెళ్ళి వచ్చిన, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన కాబట్టి మన ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఎలాంటి స్థితిగతులు ఉన్నాయి, వాళ్ళకి మనం ఏం చేయగలుగుతాం, మనం ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆలోచనతోని ఈరోజు నేను ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. నేను చేస్తున్న కార్యక్రమం చిన్నదే. నేను మళ్ళీ వచ్చే విద్యా సంవత్సరంలో జూన్ జూలైలో ఎప్పుడైతే విద్యా సంవత్సరం ప్రారంభమైందో ఆ రోజు మరి నెక్స్ట్ ఇయర్కు అకాడమిక్ ఇయర్కు విద్యార్థులకు ఏ విధంగా లాభం జరుగుతుంది, వాళ్ళకైనా మెటీరియల్ ఇవ్వాలన్నా, వాళ్ళకి వాటర్ ప్యూరిఫైడ్ ప్రొవైడ్ చేయాలన్నా, ఏం చేయాలన్నా దాని మీద మా పార్టీ అధిష్టానంతో మా నాయకులతో మేము చర్చిస్తాం. దాంతోపాటు మా ఈ గ్రామ స్థాయి మా మండల స్థాయి నాయకులందరం కూడా ఒకసారి కూర్చొని ఈ గ్రా అంటే ఈ ఈ ప్రభుత్వ పాఠశాలకు ఏం చేస్తే బాగుంటుందనే దాని మీద నేను కూడా భాగమైతే అందులో నా వంతు సహకారం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ పదవ తరగతి విద్యా పదవ తరగతి విద్యా ఈ సంవత్సరం పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరికీ కూడా నేను పేరు పేరున అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తా ఉన్నా.
ఆలోచనతోటి విద్యార్థులకు మరి ప్యాడ్లు, పెన్నులు, పెన్సిళ్ళు, తర్వాత ఎరేజర్స్, తర్వాత స్కేల్స్ ఇవ్వడము చాలా శుభ పరిణామంగా నేను అనుకుంటూ మా విద్యార్థులకు అంతా శుభం కలగాలని కోరుకుంటున్నాను.
అయితే ఈ ఆలోచన సార్ యొక్క మన మండలంలోని కోరపల్లినే కాకుండా ఈ మండల డివిజన్లో మొత్తం అందరికీ ఇస్తా అనే ఆలోచనలో రావడం అది ఇంకొక మంచి పరిణామంగా మరి చేయడం జరుగుతుంది. మరి మన ఈ కాంగ్రెస్ వాళ్ళు అనే దాని మీద మనం చెప్పుకోక తప్పుతలేదు. ఎందుకంటే పాఠశాలలు కూడా మేము దేన్ని ఏదైనా అన్నిటిని ఈక్వలే చూడాల్సి ఉంటుంది కనుక ఇక మన విలేజ్ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి మేము అనక తప్పుతలేదు. కాబట్టి ఇది పార్టీ పరంగా వచ్చినట్టే దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి మా విద్యార్థిని విద్యార్థులందరూ వాళ్ళు కూడా మీకు కృతజ్ఞతలుగా కృతజ్ఞులుగా ఉంటారని కోరుకుంటున్నాము. మేము కోరేది ఏంటంటే మీరు ఇచ్చిన ఈ టైం లోపల మాకు అంతకుముందు కొంతమంది ఇచ్చినా కూడా ఈ టైం లోపల నాగరాజు గారు మరి ఒక మంచి స్టెప్ వేసినందుకు మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మంచిగానే చదివించడం, మా ఉపాధ్యాయులు కూడా బాగా శ్రమ పడుతుర్రు. ఇప్పటికి కూడా ఇప్పుడు ఒక పేపర్ అయిపోయింది, మళ్ళీ ఇంకొక పేపర్కు చదివించే సార్ కూడా రెడీలో ఉన్నాడు.
అయిండు. ఇక్కడ చదువుకున్న పల్లె ప్రభాకర్ అంటే ఇక్కడ చదువుకున్నాడు, చదువుకుని చదువుకోవచ్చు. ఇక్కడ చదువుకున్న అంత పెద్ద పెద్ద లేరు. న్యూజిలాండ్ సంపదలో వందల ఎకరాల భూమి ఉన్నాడు, అందులో స్థాయి సంపాదించుకున్నారు. మరి ఇక్కడ నుంచి చదువుకున్న అందరూ చాలా స్థాయికి ఎదిగారు. ఇప్పుడు ఇంకా ఫ్యాన్లు ఇవన్నీ ఉన్నాయి కానీ అప్పుడు కొంత ఇబ్బంది ఉండే. సార్ కూడా మనకి ఇక్కడే చదువుకున్నాడు. సార్ కూడా కలిపా నుంచి అప్పుడు నడుచుకుంటూ వచ్చేది. తర్వాత సైకిళ్ళు, ఇసుక ట్రాక్టర్ లేవప్పుడు చాలా ఇబ్బంది ఉండే. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా మన ఊరు టెన్ బై టెన్ మంచి ర్యాంకు, మండల్ డివిజన్ ర్యాంకు సంపాదించాలని, మరి ఉపాధ్యాయులకు కూడా మంచి జిల్లాలో రాష్ట్రంలో మంచి పేరు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తోడు ఈ పక్క నుంచి మీడియా మిత్రులు మా క్లాస్మేటే రంజిత్, మీ అందరం కూర్చొని ఈ మధ్యనే ఒక చర్చ పెట్టుకొని ఎవరు మనం కొంత చూసుకొని ఇంకా మిగతా వాళ్ళు ఏమైనా ఉంటే మన వాళ్ళు ఏమైనా చదువుకున్న వాళ్ళు ఉద్యోగస్తులు ఎక్కడెక్కడో వాటర్ కానీ ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మా వంతు మేము కూడా మా పిల్లలు అనుకొని మేము కూడా దాంట్లో పెట్టుకుంటే ఎంతో కొంత సార్ చెప్పింది.